Hello, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే చాలా స్పెషల్ వీడియో అనమాట. ఎందుకు ఇంత స్పెషల్ వీడియో అంటున్నానంటే మీరు ఆల్రెడీ thumbnailలో చూసే ఉంటారు, మా వెడ్డింగ్ మెమరీని లైఫ్ టైం ఎలా స్టోర్ చేసుకున్నాము అని ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అందుకనే ఇది చాలా special video, because wedding memory కదా. ఈ వెడ్డింగ్ మెమరీని స్టోర్ చేసుకోవడానికి మాకు 1.5 ఇయర్ పట్టింది. అంటే 1.5 ఇయర్ ఎందుకు పట్టింది అంటే టైం లేకో దానికి టైం కుదరకో మాకు కూడా తెలీదు. సో ఇప్పుడైతే ఈ మెమరీని స్టోర్ చేసుకుందాము. ఇదైతే ఎలా స్టోర్ చేస్తున్నామంటే RESINART ఉంటుంది కదా, రెజిన్లో మేము స్టోర్ చేసుకోవడం కోసం చెప్పేసి రెజిన్ కిట్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. మొత్తం కిట్ అంతా వచ్చిందనమాట. అంటే దానికి సంబంధించిన స్పార్కిల్స్, మిక్సింగ్ కలర్స్ అన్నీ కూడా ఆ కిట్లోనే అవైలబుల్గా ఉంటాయి. సో అందుకని చెప్పేసి మేము డైరెక్ట్గా కిట్ పెట్టేసాము.
ఇప్పుడు వీడియోలో రాజా చూపిస్తున్నారు కదా, పైన కిట్లో ఏమొచ్చాయి అంటే మౌల్డ్ వచ్చిందండి. మౌల్డ్ ఒకటి, మౌల్డ్ పెట్టుకోవడానికి ఒక స్టాండ్, అలాగే సిలికాన్ పౌడర్స్ వచ్చినాయి మిక్సింగ్ కోసం. ఇంకా మౌల్డ్ చుట్టూ వేయడం కోసం పెయింట్స్ వచ్చినాయి ఒక 3 కలర్స్లో. ఇప్పుడు రాజా చూపిస్తున్నట్టు స్పార్కిల్స్ వచ్చినాయి పైన స్పార్కిల్ చేయడం కోసం. అలాగే రెజిన్ మిక్సింగ్ కోసం హార్డ్నర్ వచ్చింది. డెకరేషన్ కోసం కొన్ని ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. మొత్తం అవన్నీ రాజా ఒక్కొక్కటిగా చూపిస్తున్నాడు. ఈ హోల్ ప్రాసెస్లో సేఫ్టీ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం చాలా సేఫ్గా చేయాలి, అందుకోసం అని చెప్పేసి సేఫ్టీ ప్రికాషన్స్గా కొన్ని ప్రికాషన్స్ ఇచ్చారు. అలాగే హ్యాండ్కి వేసుకోవడానికి హ్యాండ్ గ్లౌజెస్ ఇచ్చారు. ఇంకా మిక్సింగ్ కోసం కొన్ని కప్స్ ఇచ్చారనమాట. అలాగే మిక్స్ చేసుకోవడం కోసం కొన్ని ఐస్ క్రీమ్ స్టిక్స్ కూడా ఇచ్చారు. ఇది కంప్లీట్గా హోల్ కిట్ అనమాట. పైన కనిపిస్తుంది కదా వీడియోలో.
మీరు కూడా మీ మెమరీస్ ఏవైనా సరే ఇలా రెజిన్లో స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. అలాగే మీకు ఈ కిట్ కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, డైరెక్ట్గా ఫ్లిప్కార్ట్ లింక్ ఇస్తాను. మీరు అక్కడ నుంచి పర్చేజ్ చేసుకొని ఈ వీడియో చూస్తూ మీరు కూడా మీ మెమరీని స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా ఇదైతే మా వెడ్డింగ్ వరమాల, మేము పెళ్ళిలో వేసుకున్న పూలదండ అనమాట. దీన్ని 1.5 ఇయర్ నుండి నేను చాలా జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటూ వచ్చాను ఈ రోజు కోసం అని చెప్పేసి. ఇంకా ఇది పెళ్ళిలో నా మెడలో కట్టిన తాడు, దీన్ని కూడా నేను చాలా జాగ్రత్తగా స్టోర్ చేశాను. ఇంకా దీన్ని ఇప్పుడు మనం రెజిన్లో స్టోర్ చేసుకుందాం. అయితే ఈ తాడుకున్న పసుపు అంతా పోయిందనమాట. ఎందుకంటే 1.5 ఇయర్ బ్యాక్ రాసిన పసుపు ఇప్పటి వరకు ఉండదు కదండి. సో పసుపు కొంచెం తక్కువైంది అన్నట్టుగా నేనేం చేశానంటే కొంచెం పసుపు యాడ్ చేసి పక్కన పెట్టాను. ఇంకా ఈ వరమాలలో మనకు కావాల్సిన పార్ట్స్ అన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. నాకు కావాల్సినవి కొన్ని రోజ్ పెటల్స్, అలాగే అక్కడ కొన్ని పర్ల్స్ వచ్చినాయి కదా ఆ పర్ల్స్, ఇంకా కొంచెం గోల్డ్ షేడ్లో చిన్న చిన్న రోజెస్ వచ్చినాయి కదా, నేను అవి తీసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఈ ఫ్లవర్స్ అయితే కిట్లో వచ్చినాయండి. మేమైతే ఈ ఫ్లవర్స్ ఎక్కువ యూజ్ చేయాలనుకోవట్లేదు, కావాలి అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ఇవి చాలా లెందీగా బంచెస్గా వచ్చినాయి కదా, మాకైతే ఇవి ఎక్కువైపోతాయి అని చెప్పేసి
మేము న్యాచురల్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా మా వరమాలలో, అవే యూజ్ చేద్దాం అనుకుంటున్నాము. సో అవి కావాల్సినన్ని మట్టుకి కట్ చేసి పక్కన పెట్టుకున్నాము. ఇంకా ఇవైతే ఈ రెండు ఫొటోస్లో ఏదో ఒక ఫోటో పెడదాము అని అనుకుంటున్నాము. ఏ ఫోటో అనేది చాలాసేపు డిస్కషన్ తర్వాత ఫైనల్గా ఈ ఫోటోని ఫైనలైజ్ చేసి రాజా అయితే కట్ చేస్తున్నాడు అనమాట. వేస్ట్ అంతా కట్ చేస్తున్నాడు because mould 10 inches ఉందండి, మన దగ్గర ఉన్న మెటీరియల్ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో ఫోటోని అందుకని కట్ చేసేస్తున్నాము. ఈ ఫొటోస్ని అయితే మా రెండో చెల్లి అమ్ములు ఉంది కదా, అది నా మ్యారేజ్ అయిన కొత్తలో ఏదో డెకరేషన్ కోసం అని చెప్పేసి పోలరైడ్ ఫొటోస్ స్పెషల్గా ఆర్డర్ ఇచ్చి మరీ చేయించిందనమాట. ఆ ఫొటోస్ ఇప్పుడు ఇలా యూజ్ అవుతాయి అని అయితే అనుకోలేదు. అప్పుడు అది మొత్తం 10 ఫొటోస్ చేయించింది. ఆ ఫొటోస్లో ఈ ఫోటోని సెలెక్ట్ చేసుకున్నాం. ఇంకా ఈ స్టిక్కర్స్ కూడా రెజిన్ కిట్లోనే వచ్చినాయి. అయితే 3 స్టిక్కర్స్ వచ్చినాయి. యానివర్సరీ, బర్త్డే, బెటర్ టుగెదర్ అని చెప్పేసి 3 స్టిక్కర్లు వచ్చినాయి. ఎవరికి ఏది కావాలంటే అది యూజ్ చేసుకోవచ్చు. మాదైతే యానివర్సరీ కాదు, బర్త్డే కూడా కాదు, ఇంకా మిగిలింది బెటర్ టుగెదర్ అని ఉంది, ఇంకా అదే యూజ్ చేసుకుంటున్నాము. సో దాన్ని కట్ చేస్తున్నాడు. దాన్ని కట్ చేసి పైన స్టిక్కర్ అందులో పెట్టాలన్నమాట. అయితే ఇప్పటి వరకు ఆ రెజిన్ ఆర్ట్ కోసం కావాల్సినవన్నీ రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం అనమాట. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళబోయే ముందుగా ఈ మౌల్డ్ ఉంది కదా, ఈ మౌల్డ్ని మనమైతే క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే ఏదైనా డస్ట్ అది ఉంటుంది కదా, అది క్లీన్ చేసుకోవడం కోసం మన దగ్గర ఏదైనా ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని దానికి ఒకసారి స్టిక్ చేసి తీసేస్తే ఆ ప్లాస్టర్తో పాటు దాని దగ్గర ఉన్న డస్ట్ ఏదైనా ఉన్నా కూడా వచ్చేస్తుంది. సో ఆ మౌల్డ్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే రెజిన్ మిక్స్ చేసుకుంటున్నాం అనమాట. రెజిన్ మిక్సింగ్ కోసం ఆ కిట్లోనే కప్స్ కూడా ఇచ్చారు అని చెప్పాను కదండి. ఆ కప్స్ పైనే రెజిన్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, హార్డ్నర్ ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అని చెప్పేసి రాసి ఉంటుందన్నమాట. ఆ క్వాంటిటీ ప్రకారం మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే నేను తీసుకున్న రెజిన్ అయితే 3:1 రేషియోలో మిక్స్ చేయాలి. అంటే 3 పార్ట్స్ రెజిన్ వేసుకుంటే 1 పార్ట్ హార్డ్నర్ వేసుకుని మిక్స్ చేయాలి. సో ఇక్కడైతే మిక్సింగ్ కోసం చెప్పాను కదా, చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని మిక్స్ చేయాలన్నమాట. Because అవన్నీ ఆ సిలికాన్ పౌడర్స్, ఆ పెయింట్స్ అన్నీ కూడా చాలా కెమికల్స్తో మిక్స్ అయి ఉంటాయి. అవి హెల్త్కి అంత మంచిది కాదు. సో ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చినట్టు గ్లౌజెస్ అన్నీ వేసుకుని మిక్స్ చేయాలన్నమాట. ఇక్కడైతే 3 పార్ట్స్లో రెజిన్ తీసుకుని 1 రేషియోలో హార్డ్నర్ తీసుకుని ఐస్ స్టిక్ ఇచ్చాడని చెప్పాను కదా, ఆ స్టిక్తోని బాగా మిక్స్ చేయాలండి. ఎంత బాగా అంటే చాలా బాగా మిక్స్ చేయాలి. మినిమం ఒక 10 to 15 minutes దాన్ని మిక్స్ చేస్తూనే ఉండాలి. అప్పుడే అది బాగా మిక్స్ అవుద్ది అనమాట. ఏదో కలిపాం కదా అని చెప్పేసి కలిపేస్తే అది అంత బాగా మిక్స్ అవ్వదు. అలా మిక్స్ అవ్వకుండా మౌల్డ్ ట్రేలో వేసినప్పుడు మౌల్డ్లోంచి అది ఈజీగా బయటకు రాదనమాట. మనం తీసినప్పుడు విరిగిపోతుందనమాట. సో అలా కాకుండా ఉండాలి అంటే ఇది బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసిన తర్వాత ఏ కలర్స్ అయితే కావాలి అనుకుంటున్నామో కిట్లో కలర్స్ ఇచ్చారు కదా, ఆ కలర్స్ని తీసుకుని యాడ్ చేసుకుని ఇంకా బాగా మిక్స్ చేయాలన్నమాట. మేమైతే ఫస్ట్ సిల్వర్ కలర్ అనుకుని సిల్వర్ కలర్ తీసుకున్నాము. సిల్వర్ కలరు రెజిన్లో మిక్స్ అయిపోయిందండి. అంటే మాకు కూడా తెలియదు కదా దీని ప్రాసెస్, మేము యూట్యూబ్లో చూసే చేస్తున్నాము. సో మిక్స్ అయిపోయేసరికి అది వైట్ కలర్లో ఉందన్నమాట. ఇంకా వేసినట్టు కూడా అనిపించలేదు. అందుకని చెప్పేసి పింక్ కలర్ సిలికాన్ పౌడర్ ఉంటే అది వేసి మిక్స్ చేసాము.
అది కూడా బాగా మిక్స్ చేసిన తర్వాత మాకు ఏమనిపించిందంటే అది చాలా లైట్ కలర్ పింకిష్ షేడ్లో ఉన్నట్టు అనిపించింది, మాకు అంతగా నచ్చలేదు. అయితే 3 సిలికాన్ పౌడర్స్ ఇచ్చారు, ఒకటి సిల్వరు, ఒకటి పింక్, ఇంకొకటి గోల్డ్. సరే గోల్డ్ వేస్తే ఏమవుతుందో చూద్దాము అని చెప్పేసి తర్వాత గోల్డ్ కలర్ యాడ్ చేసేసరికి మంచి ఆరెంజ్ కలర్ వచ్చిందనమాట. సరే ఈ కలర్ బాగుంది కదా అని చెప్పేసి బాగా మిక్స్ చేసి మౌల్డ్ ట్రేలో అయితే వేస్తున్నాము. వేసిన తర్వాత దీన్ని బాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. అయితే మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఆరెంజ్ కలర్ వస్తుంది అని చెప్పేసి, ఏదో కలర్ వస్తుందిలే అనుకుని మిక్స్ చేసాము. అయితే మంచి ఆరెంజ్ కలర్ వచ్చింది, సాటిస్ఫైడ్ అనమాట. సో మౌల్డ్ ట్రేలో వేసి దాన్ని ట్రే మొత్తం స్ప్రెడ్ చేసుకుంటున్నాము. ఈ స్ప్రెడ్డింగ్ కూడా ఎలా ఉండాలంటే చాలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈవెన్గా ఎప్పుడైతే స్ప్రెడ్ చేసుకుంటామో అప్పుడే మనం చూసినప్పుడు మౌల్డ్ ట్రే మనకి చాలా గ్లాసీగా కనిపిస్తుంది అనమాట. ఇలా పిచ్చి పిచ్చిగా ఉందంటే చాలా క్లమ్జీగా కనిపిస్తుంది. ఇంకా అందులో మనం చాలా యాడ్ చేస్తాం కదా, అలా పిచ్చి పిచ్చిగా ఉండకూడదు. ఏదైనా హైట్ మీద పెట్టి అలా ట్యాప్ చేస్తే ఆ రెజిన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ అయిన తర్వాతే మనం డెకరేషన్ చేయాలన్నమాట. అయితే ఇంకా ఈ డెకరేషన్ అలా చేయాలి ఇలా చేయాలని ఏముండదండి, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. మీరు కూడా మీకు నచ్చిన ప్యాటర్న్లో మీరు డెకోర్ చేసుకోవచ్చు. మేమైతే ఇలా హాఫ్ సర్కిల్ షేప్లో వరమాలలో ఉన్న పెటల్స్ అన్నీ వేద్దాం, ఒక సైడ్ ఫోటో పెడదాం, మిగిలిన సైడ్స్ అన్న ఇంకా చిన్న చిన్నగా పెరల్స్ అవన్నీ ఉన్నాయి కదా అవి వాటితో డెకోర్ చేద్దాం అని అయితే ప్లాన్ చేసాము. సో మా దగ్గర ఉన్న పెటల్స్ని అలా హాఫ్ సర్కిల్ షేప్లో ఫస్ట్ డెకరేషన్ చేసి ఆ తర్వాత ఇంకా అన్నీ మనకి నచ్చినట్టుగా స్ప్రింకిల్ చేసుకోవడమే అనమాట. ఆ స్ప్రింకిల్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఒక 3 కలర్స్ వచ్చినాయి, సిల్వర్ కలర్ ఒకటి, గ్రీన్ కలర్, పింక్ కలర్, మొత్తం 3 కలర్ స్ప్రింకిల్స్ వచ్చినాయి. అలాగే రెజిన్ కిట్లో సిల్వర్ ఫాయిల్, గోల్డ్ ఫాయిల్ వచ్చిందనమాట డెకరేషన్ కోసం, అది కూడా రెజిన్ మీద యాడ్ చేశాను. ఇంకా నేను వరమాలలోంచి తీసుకున్నాను చిన్న చిన్న రోజెస్ ఫ్లవర్స్ లాంటివి ఉన్నాయి అక్కడక్కడ, అవి తీసాను. ఇక కనిపిస్తున్నాయి కదా గోల్డ్ కలర్వి, అవి వరమాలలో అనమాట, అవి కూడా తీసి అక్కడ యాడ్ చేశాను. ఇంకా మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఫోటోని మనకి నచ్చిన ప్లేస్లో ఎక్కడ కావాలంటే అక్కడ యాడ్ చేసుకోవడమే. ఇంకా చిన్న చిన్న డెకరేషన్ ఐటమ్స్ అన్నీ వాడు కిట్లో ఇచ్చాడు కదా, అవన్నీ మనకు నచ్చినట్టుగా డెకరేట్ చేసుకోవడమే. ఇక్కడ రాజా చుట్టూ పెడుతున్నాడు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, మనం స్టార్టింగ్లో కట్ చేసి పెట్టుకున్నాము, అవి కూడా తీసుకొచ్చి మనకు నచ్చినట్టుగా యాడ్ చేసేసుకోవడమే. ఇంకా ఇదైతే చెప్పాను కదా తాడు తీసి స్టోర్ చేశాను అని చెప్పి, ఆ తాడును కూడా మనకు నచ్చిన ప్లేస్లో అటాచ్ చేశాడు. నేనైతే ఇలా ఇన్ఫినిటీ సింబల్లో కావాలి అని చెప్పాను. సో నాకు అలా ఇన్ఫినిటీ సింబల్లో యాడ్ చేసి పైన బెటర్ టుగెదర్ అన్న స్టిక్కర్ ఉంది కదా దాన్ని కూడా యాడ్ చేసేసుకున్నాము. ఇంకా కిట్లో అయితే వైట్ పెరల్స్ వచ్చినాయండి, మా వరమాలలో గోల్డ్ కలర్ పెరల్స్ ఉన్నాయన్నమాట. ఆ రెండింటిని కూడా యాడ్ చేసేసుకుంటున్నాము. ఇలా మనకి నచ్చినట్టుగా ఈ మౌల్ ట్రేలో డెకరేషన్ ఐటమ్స్ అన్నీ యాడ్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక 48 అవర్స్ కదపకుండా పక్కన పెట్టేయాలండి. 2 డేస్ కంప్లీట్గా ఇది డ్రై అవ్వాలన్నమాట. కంప్లీట్ 2 డేస్ డ్రై అయిన తర్వాతే మనకి రెజిన్ స్ట్రాంగ్గా స్టిక్ అయిపోయి ఉంటుందన్నమాట. సో మనమైతే దీన్ని ఒక 48 అవర్స్ అంటే 2 డేస్ పక్కన పెట్టేద్దాం. 2 డేస్ తర్వాత ఏం జరిగిందో చూద్దాం.
2 days later.
అయితే 2 డేస్ తర్వాత ఇదైతే ఇలా కంప్లీట్గా డ్రై అయిపోయి ఉంటుందండి. మనం ఫింగర్తో టచ్ చేస్తే అసలు ఏది కూడా మన ఫింగర్కి టచ్ అవ్వకూడదు, అంత బాగా డ్రై అయిన తర్వాత దీనికి ఇంకొక ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా చేసేద్దాం. ఆ ప్రాసెస్ ఏంటంటే రెజిన్ పైన ఇంకొక కోట్ వేయాలన్నమాట. అయితే ఈసారి రెజిన్లో మనం ఏ కలర్స్ ఏమీ మిక్స్ చేయక్కర్లేదనమాట. ఓన్లీ రెజిన్ హార్డ్నర్ 3:1 రేషియోలో మిక్స్ చేసేసి పైన ట్రాన్స్పరెంట్ లేయర్ ఒకటి వేయాలన్నమాట. ఎందుకంటే అవి మనకి టచ్ అవుతూ ఉంటాయి కదా, అలా కాకుండా కంప్లీట్గా ట్రాన్స్పరెంట్ లేయర్ని ఒకటి రెజిన్తో ఇంకొక కోట్ వేయాలన్నమాట. ఇప్పుడు పైన వేస్తున్నాం కదా, అలా కంప్లీట్గా మొత్తం ఆ మౌల్డ్ ట్రే మొత్తం నిండిపోయేలాగా ఒక ట్రాన్స్పరెంట్ లేయర్ వేసేయాలన్నమాట. ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు, కొంచెం కూడా గ్యాప్స్ లేకుండా ఇలా కంప్లీట్గా ట్రాన్స్పరెంట్ లేయర్ పైన అయితే ఫిల్ చేసేయాలన్నమాట. అలా వేసేసిన తర్వాత ఒక 3 టైమ్స్ ట్యాప్ చేసామంటే పైన వేసిన రెజిన్ కోట్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేయాలి. ఇది కంప్లీట్గా ఒక 1 డే అంతా డ్రై అవ్వాలన్నమాట. ఇలా 1 డే డ్రై అయిన తర్వాత దీన్ని అయితే డిమోల్డ్ చేయాలి. 1 డే డ్రై అయిన తర్వాత మనమైతే ఈ మౌల్డ్ ట్రేలో ఉండి దీన్ని డిమోల్డ్ చేసి చూద్దాం. మా మెమరీ హిట్ అవుద్దో ఫట్ అవుద్దో చూడాలంటే 1 డే ఆగాల్సిందే మరి.
The next day.
So నేను చెప్పాను కదండి, 1 డే ఇది కంప్లీట్గా డ్రై అయిన తర్వాత డిమోల్డ్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అయితే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది అని చెప్పాను కదా. అయితే మేము ఇప్పుడు డిమోల్డ్ చేస్తున్నాం అనమాట. డిమోల్డ్ చేసినప్పుడు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగా వచ్చిందనమాట. అసలు మేమైతే అనుకోలేదండి, నిజంగా రెజిన్ మిక్సింగ్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సెట్ అయినాయి. డిమోల్డ్ చేసినప్పుడు చాలా ఈజీగా డిమోల్డ్ అయిపోయింది అనమాట. ఫ్రేము ఎంత బాగుందో నిజంగా, చాలా అంటే చాలా బాగా సెట్ అయింది. ఒకవేళ రెజిన్ మిక్సింగ్ అది సెట్ అవ్వకపోతే ఫ్రేమ్ వస్తుంది, కానీ ఫ్రేమ్ చుట్టూ బ్రేక్స్ వచ్చేస్తాయి అనమాట. మేము కూడా బ్రేక్ వస్తుందేమో అని చెప్పి అనుకున్నాం, కానీ బ్రేక్ అసలు రాలేదనమాట. అన్నీ కూడా పర్ఫెక్ట్గానే వచ్చినాయి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా ఇలా చూసిన తర్వాత ఇద్దరం కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఈ ఎక్స్పెరిమెంట్ ఎప్పటి నుండో చేయాలి అనుకుంటున్నాము, చేయడం కాదు చేసింది పర్ఫెక్ట్గా వచ్చింది అన్న తెలిసిన తర్వాత ఇద్దరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అయితే ఈ ఫ్రేమ్ థిక్నెస్ అయితే ఇలా వచ్చిందండి. రెజిన్ కిట్లో మనకి 3 కలర్స్ ఆఫ్ పెయింట్స్ ఇచ్చారు. ఈ ఫ్రేమ్కి చుట్టూ కావాలంటే పెయింట్ చేసుకోవచ్చు, మన ఇష్టం అది. మేమైతే ఇంకా పెయింట్ చేయలేదు, చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా దీనికి చుట్టూ పెయింట్ చేసేస్తే ఇంకా ఇది కంప్లీట్ అయిపోయినట్టే. Finally 1.5 years waiting is worthy అనిపించింది అనమాట. ఫుల్లీ సాటిస్ఫైడ్, ఎక్కడా డిసప్పాయింట్ అవ్వలేదండి. సో ఫైనల్గా ఇది వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరిన్ని బ్యూటిఫుల్ బ్లాగ్స్ అండ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టండి. Love you all, bye bye.